హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభే ఈభ్య ఏవ చ నమో బ్రహ్మానుతాన్యభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం. వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం. వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖ పురాణం నాలుగవ అధ్యాయానికి స్వాగతం పలుకుతున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములతో వైశాఖ ధర్మ ప్రశంస. నారద మహర్షిని అంబరీష మహారాజు, మహర్షి, వైశాఖ మాసమున చేయవలసిన చేయదగని ధర్మములను దయ ఉంచి వివరింపమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: అంబరీష మహారాజా, నీకు గల ధర్మాసక్తి మిక్కిలి సంతోషము కలిగించుచున్నది. వినుము. నూనెతో తల అంటుకుని చేయు అభ్యంగ స్నానము, పగటి నిద్ర, కంచు పాత్రలో భుజించుట, వ్రతము ఆచరించువారు పాత్రలో కంచములో భుజింపరాదు. అరిటాకు, విస్తరాకు, తామరాకు మున్నగు ఆకుల యందు భుజింపవలెనని నారదుడు అభిప్రాయం. ధనవంతులు బంగారు వెండి పాత్రలలోనూ, సామాన్యులు కంచు పాత్రలలోనూ ప్రాతకాలమున వెనుకటి దినములలో భుజించుచుండెడివారు. మంచముపై పరుండుట, గృహస్నానము, నిషిద్ధములైన ఆహారములను, ఉల్లి మొదలగు వానిని భుజింపకుండుట, అను ఎనిమిదింటిని వైశాఖమాస వ్రతము చేయువారు మానవలెను. రెండు మార్లు భుజింపరాదు. పగలు మాని రాత్రి యందు భుజింపరాదు. అనగా పగటి యందు భుజించి రాత్రి భోజనము మానవలెను. వైశాఖమాస వ్రతము పాటించువాడు తామరాకున భుజించిన పాప విముక్తుడై వైకుంఠము చేరును. వైశాఖమాస వ్రతము పాటించువారు ఎండలో నడచి అలసి వారి పాదములను కడిగి ఆ జలమును భక్తి శ్రద్ధలతో తలపై చల్లుకొనవలెను. ఇది ఉత్తమమైన వ్రతము. మార్గాయాసము నందిన ఉత్తమ బ్రాహ్మణుని ఆదరించి ఉత్తమ ఆసనమున కూర్చుండబెట్టి వానినే శ్రీ మహావిష్ణువుగా భావించి వాని పాదములను నీటితో కడిగి ఆ పవిత్ర జలమును తలపై చల్లుకొని ఎడల వాని పాపములన్నీయు పటాపంచలే నశించును. ఆ జలము తలపై చల్లుకొనిన గంగా మున్నగు సర్వతీర్థములయందు స్నానము చేసిన పుణ్యఫలము సిద్ధించును. విష్ణు ప్రీతికరమైన వైశాఖమున నదీ తటాకాది స్నానము చేయక తామరాకు మొదలగు ఆకుల యందు ఆహారమును భుజింపక విష్ణువు పూజనము లేక కాలము గడిపిన ప్రాణి గాడిద కడుపున పుట్టి తరువాయి జన్మమునందు కంచర గాడిదై జన్మించును. ఆరోగ్యవంతుడైయుండి దృఢ శరీరమును కలిగి స్వస్థుడైయున్నను వైశాఖమున గృహస్నానము చేసినచో నీచ జన్మము నందును. వైశాఖ మాసమున బహిర్స్నానము నదీ తటాకాదులచే చేయనివాడు వందల మార్లు శునక జన్మము పొందుదును. వైశాఖ మాసమున స్నానము లేక గడిపినవాడు పిశాచమయ్యుండును. వైశాఖ మాసము వ్రతము ఆచరించినప్పుడే వానికి పిశాచత్వం పోవును. వైశాఖమున లోభి అయి జలమును అన్నమును దానము చేయని వాడు పాప దుఃఖములను ఎట్లు పోగొట్టుకునలేడని భావము. శ్రీ మహావిష్ణువును ధ్యానించుచు నదీ స్నానము ఆచరించిన వారు గత మూడు జన్మములు చేసిన పాపములు కూడా పోగొట్టుకొనును. ప్రాతకాలమున సూర్యోదయ సమయమున నదీ స్నానము ఆచరించినచో ఏడు జన్మములలో చేసిన పాపములు పోవును. జాహ్నవి, వృద్ధగంగ, కాళింది, సరస్వతి, కావేరి, నర్మదా, కృష్ణవేణి అని గంగానది ఏడు విధములుగా ప్రవహించి సప్తగంగలుగా ప్రసిద్ధి చెందినది. అట్టి సప్తగంగలలో ప్రాతకాలమున స్నానము వైశాఖమాసమున చేసిన కోటి జన్మములలో చేసిన పాపములను కూడా పోగొట్టుకొనుచున్నారు. దేవతచే నిర్మితములైన సముద్రముల యందును స్నానము వైశాఖ మాస ప్రాతకాలమున చేసిన వారి సర్వ పాపములు నశించి పుణ్యప్రాప్తి కలుగును. గోపాదమంత ప్రమాణము కల బహిర్జలమున ఆరు బయట తక్కువ జలమున్న సెలయేర్లు గంగాది సర్వతీర్థములను వసించును. ఈ విషయమును గమనించి భక్తి శ్రద్ధలతో వాని యందు స్నానమాచరింపవలెను. రసద్రవ్యములలో క్షీరము ఉత్తమము, క్షీరము కంటే పెరుగు ఉత్తమము, పెరుగు కంటే నెయ్యి ఉత్తమము. నెలలో కార్తీక మాసము ఉత్తమము, కార్తీక మాసము కంటే మాఘమాసము ఉత్తమము, మాఘమాసము కంటే వైశాఖము ఉత్తమము. ఇట్టి వైశాఖమున చేసిన పుణ్యకరమైన వ్రతము, దానము మున్నగునవి వటవృక్షముల వలె మరింతగా పెరుగును. కావున ఇట్టి పవిత్ర మాసమున ధనవంతుడైనను దరిద్రుడైనను యథాశక్తిగా వ్రతము ఆచరించుచు బ్రాహ్మణునకు యథాశక్తిగా దానమియ్యవలెను. కందమూలములు, పండ్లు, వేళ్ళు, కూరలు, ఉప్పు, బెల్లము, రేగు పండ్లు, ఆకు, నీరు, మజ్జిగ మొదలగు వారిని ఇచ్చినను కలుగు పుణ్యము అనంతము. బ్రహ్మ మున్నగు దేవతలందరికీ వారికి ఈ మాసమున వ్రతదానములు లేనిచో ఎట్టి ఫలితము దానము చేయనివాడు దరిద్రుడగును. దరిద్రుడవుటచే పాపములను ఆచరించుచుండును, అందుచే నరకమును పొందును. కావున యథాశక్తిగా దానము చేయుట ఎట్టి వారికైనను అవశ్యము. కావున అవి తెలియని వారు సుఖమును కోరుచో దానము ఇయ్యవలయను. ఇంటిలో ఎన్ని అలంకారములున్నను పైకప్పు లేనిచో ఇల్లు నిరర్ధకమైనట్లు జీవి ఎన్ని మాసములు వ్రతం ఆచరించినను వైశాఖ వ్రతము ఆచరింపనిచో వాని జీవితమంతయు వ్యర్థము. అన్ని మాసముల వ్రతముల కంటే వైశాఖ మాస వ్రతము ఉత్తమమని భావము. స్త్రీ సౌందర్యవతి అయినను గుణవంతురాలైనను భర్త కలిగి ఉన్నదైనను భర్తను ప్రేమించుచు భర్తు ప్రేమను కలిగియున్నను వైశాఖమున ఆచరింపనచో ఎన్ని లాభములున్నను వ్యర్థురాలగును. అనగా సర్వ శుభములు నొందు యువతులు అని భావము. గుణములెన్నియున్నను దయాగుణము లేకున్నచో వృద్ధములైనట్లు సద్వ్రతములు ఎన్నింటిని చేసినను వైశాఖ మాసమున చేయనుచో అవన్నీ వ్యర్థములగును. శాఖ సూప దానములు ఎంత ఉత్తమములైనను ఎంత బాగా వండినను ఉప్పు లేనిచో వ్యర్థములైనట్లుగా వైశాఖ మాసము వ్రతము చేయనచో ఎన్ని వ్రతములు చేసినను అవన్నీ వ్యర్థములే అగును సుమా. స్త్రీ ఎన్ని నగలు ధరించినను వస్త్రము లేనిచో శోభించదో అట్టే ఎన్ని సద్వ్రతములు ఆచరించినను వైశాఖవాసమున వ్రతము ఆచరించనచో అవి శోభించవు. కావున ప్రతి ప్రాణియు ఈ విషయమును గమనించి వైశాఖమాస వ్రతమును తప్పక ఆచరించవలెను. సూర్యుడు మేషరాశి యందు ఉండగా వైశాఖమున శ్రీ మహావిష్ణువు యొక్క దయను వైశాఖమాస వ్రతమును ఆచరించి పొందవలయును. ఇట్లు చేయనిచో నరకము తప్పదు. వైశాఖ స్నానమధికముచే సర్వ పాపక్షయమై వైకుంఠ ప్రాప్తి కలుగును. తీర్థయాత్రలు, తపము, యజ్ఞములు, దానము, హోమము మున్నగు వానిని ఇతర మాసములలో చేసినచో వచ్చు ఫలము కంటే వైశాఖ మాసమున వ్రతము పాటించిన పై చెప్పినవన్నీయు చేసిన వచ్చు ఫలితము అధికము. వైశాఖ మాస వ్రతము అన్ని మాసములలో చేసిన వారి కంటే వీని ఫలములు ఎక్కువ చెయ్యను. మదమత్తుడైన మహారాజైనను కాముకుడైనను ఇంద్రియలోలుడైనను వైశాఖమాస వ్రతము ఆచరించినచో వైశాఖమాస వ్రతమును చేసినను సర్వదోషములు నశింపజేసి పుణ్యవంతుడై వైకుంఠము చేరును. వైశాఖమాసమునకు శ్రీ మహావిష్ణువే దైవము. కావున వైశాఖమాస వ్రత ఆరంభమున స్నానము చేయుచు శ్రీ మహావిష్ణువును ప్రతి ఒక్కరూ నిష్ఠతో ప్రార్థించవలెను. ఇట్లు ప్రార్థించి స్నానము చేసి అర్ఘ్యములిచ్చి ముగించుకొనవలెను. పిమ్మట మడి పొడి బట్టలను కట్టుకుని వైశాఖమాసమున పుష్పించిన పుష్పములతో శ్రీ మహావిష్ణువును పూజింపవలయును. వైశాఖమాస మహిమను వివరించుచు శ్రీ మహావిష్ణు కథను చదువవలెను. ఇట్లు చేసినచో లోగడ జన్మములలో చేసిన పాపములన్నీయు నశించును, ముక్తి లభించును. ఇట్లు చేసిన వారు భూలోకవాసులైనను స్వర్గలోకవాసులైనను పాతాళలోకవాసులైనను ఎచ్చటనున్న వారికి కష్టము కలుగదు. వీరికి గర్భవాసము స్తన్య పానము కలుగవు, అనగా పునర్జన్మ ఉండదు, ముక్తి సిద్ధించును. వైశాఖమున కంచు పాత్రలో భుజించువారు, శ్రీ మహావిష్ణువు సత్కథలను వినువారును, స్నానము దానము చేయని వారును నరకమును పొందుదురు. బ్రహ్మహత్య మున్నగు పాపములకు ప్రాయశ్చిత్తము కలదు, కాని వైశాఖమున స్నానవ్రతములు చేయని వానికి పాపమునకు ప్రాయశ్చిత్తము లేదు. తను స్వతంత్రుడయ్యుండి తన శరీరము తన ఆధీనములోనేయుండి నీరు తనకు అందుబాటులో ఉండి స్నానము వీడలున్నను స్నానమాడక నాలుక తన ఆధీనములో ఉండి హరియను అక్షరములు పలుకకయున్న నీచ మానవుడై జీవించుచు శవము వంటి వాడగును. అనగా ప్రాణములు మూత్రము నుండి విడచుట మున్నగు లక్షణములు లేని శవములు వలె అతడు వ్యర్థుడు. వైశాఖమున శ్రీహరి ఎట్లయినను సేవింపనివాడు పంది జన్మమునెందును. పవిత్రమైన వైశాఖమున వైశాఖ వ్రతము పాటించుచు ప్రాతకాలమున బహిర్స్నానము చేసి తులసీ దళములతో శ్రీ మహావిష్ణువును అర్చించి విష్ణు కథా శ్రవణమును దానము చేసిన వారు మరుజన్మములో మహారాజులే జన్మింతురు. పిమ్మట తన వారందరితో కలిసి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమునందుదురు. శ్రీ మహావిష్ణువును నిశ్చలమైన మనస్సుతో సుగుణమునను నిర్గుణమునను భావించి పూజింపవలెను సుమా. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు.